ఆ అమ్మాయి అంతకుముందు తాతగారు అని చెప్పి నా దగ్గర ఒకసారి స్నాక్స్ తెస్తే నేనే పంపించి ఆ అమ్మాయికి తీసుకోమని, అంటే ఎవరమ్మా అంటే మా తాతగారు అని చెప్పి, ఎవరు నిజంగానేనా మీ తాతగారా అని అడిగితే పిల్లలు కూడా అడిగాం సార్, వాళ్ళ క్లాస్ పిల్లలు ఉంటారు కదా, అవును మేడం వాళ్ళ తాతగారే ఎప్పుడు ఆయన తెచ్చిస్తారు అని చెప్పారు. నిన్న అది ముందు జరిగిన సిచ్యువేషన్ సార్. నేను వాళ్ళ తాతగారు అని ఐడెంటిఫై చేయడానికి కారణం అది సార్. అది తర్వాత నిన్న ఫిఫ్త్ అవర్ అంటే సిక్స్త్ అవర్ సార్ అది, నేను ఫిఫ్త్ క్లాస్లో ఉన్నాను. 11:50కి ఫిఫ్త్ అవర్ స్టార్ట్ అవుతుంది, సిక్స్త్ అవర్ స్టార్ట్ అవుతుంది సార్. ఆ టైంలో ఆయన అక్కడికి వచ్చి, అమ్మ నేను పాపకి ఇంజెక్షన్ చేయించాలి, ఒక 1 అవర్ పర్మిషన్ ఇవ్వండి, తీసుకెళ్ళి తీసుకొచ్చేస్తాను అని చెప్పారు.